Hi bro.
Hi bro.
So మన విజయ్ దళపతి పార్టీ ఉంది తమిళనాడులో, అలాగే మన జనసేన కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఇద్దరు కలిసి పోటీ చేస్తే ఎలా ఉంటుంది తమిళనాడులో?
తమిళనాడు పోటీ చేస్తే ఎలా ఉంటుంది అంటున్నారా? ఓకే, ఇద్దరు సినీ ఇండస్ట్రీలో మంచి పేరున్న వ్యక్తులు, పవన్ కళ్యాణ్, విజయ్ సేతుపతి. అండ్ సో తమిళనాడు పోటీ చేస్తే అంటే ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ కానీ నార్మల్గా ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆ వైబ్ ఎలా ఉంటుందంటే బాగుంటుంది. అండ్ పవన్ కళ్యాణ్ చూస్తున్నారు ఏపీలో మన రీసెంట్గా ఒకటి
సనాతన ధర్మం.
సనాతన ధర్మం కానీ హిందూ ధర్మాన్ని కాపాడుతాడు. మన అండ్ రీసెంట్గా ఒకటి సెంట్రల్ బోట్లో రైస్ కూడా పట్టుకున్నారు, సీడర్షిప్ అని, అది కూడా బాగుంది. సో తమిళనాడులో కానీ పోటీ చేస్తే బాగానే ఉంటుంది.
సో విజయ్ దళపతి పవన్ కళ్యాణ్ కలిసి మీటింగ్లో పాల్గొంటే ఎలా ఉంటుంది?
అది వేరే లెవెల్ ఇక.
అవతల వాళ్ళ అంటే ఆపోజిట్ వాళ్ళ గుండెల్లో ఏం పరిగెత్తుతాయి?
రైలు
సో చూసాం మనం, ఉదయనిధి స్టాలిన్ గారు ఇంత ముందుకు విమర్శించారు, సో మన హిందూ ధర్మం లేదు అన్నట్టు. సో వీళ్ళిద్దరు కలిస్తే ఎలా ఉంటుంది?
రీకౌంటర్ గట్టిగా ఇస్తాడు.
సో ఏం చెప్తారు విజయ్ దళపతి పవన్ కళ్యాణ్ గురించి?
Okay sir, best the best అంటే వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే ఓకే బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్ గారు విజయ్ దళపతి రాజకీయాల్లోకి వచ్చారనుకుంటున్నారు చాలా మంది. మన గురించి మీరేం చెప్తారు?
అర్థం వాళ్ళు.
పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్ తీసుకునే విజయ్ దళపతి హీరో కదా, ఆయన రాజకీయాల్లోకి వచ్చారంటున్నారు, ఏం చెప్తారు అని?
ఓకే, పవన్ కళ్యాణ్ వచ్చి
అంటే ఓవరాల్గా ఏం చెప్తారు బ్రో? ఇద్దరు పార్టీలు కలిస్తే బాగుంటుందా, కలవకుంటే బాగుంటుందా?
కలిసి పోటీ చేస్తే బాగుంటుంది. ఫ్యూచర్ జనరేషన్ కానీ మాట్లాడే యూత్కు కొంచెం సపోర్టివ్గా హిందూ ధర్మాన్ని కాపాడినట్టుగా చూస్తున్నాం కదా, సో సపోర్టివ్గా ఉంటుంది.
ఓకే, పవన్ కళ్యాణ్ రేంజ్లో విజయ్ దళపతి నిలబడతాడా పాలిటిక్స్ వైజ్గా?
అంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఒక డెఫినెట్లీగా.